ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. దక్షిణ భారతదేశంలో రెండవ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి పవిత్రమైన శివక్షేత్రం ఇది. ఆంధ్రప్రదేశ్లోనే ప్రకాశం జిల్లా పొదిలి పట్టణం నందు శ్రీ పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి ఆలయముగా ప్రసిద్ధి చెందింది. ఇందులో స్వామివారు లింగ రూపంలో, అమ్మవారు పార్వతీ తల్లిదేవిగా దర్శనం భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ ఎప్పుడు కూడా పవిత్రమైన పూజలు జరుగుతూ ఉంటాయి. చాలా ప్రసిద్ధి చెందినటువంటి పురాతన దేవాలయం ఇది. ఇక్కడ నిత్యం భక్తుల రద్దీతో మంచిగా పూజలు చేసుకుంటూ పూజలు చేస్తూ నిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది. ఈ పురాతన శివక్షేత్రము కోరిన భక్తులు కోరినటువంటి కోరికలు నెరవేరుతాయని పూర్తి నమ్మకం ఇక్కడ ఉంటుంది. అందువలన అనునిత్యము ఇక్కడ భక్తుల రద్దీతో శివక్షేత్రము విరజిల్లుతుంది. ఇక్కడ ప్రధానంగా ప్రతి సోమవారము విపరీతమైన భక్తుల రద్దీ ఉంటుంది. ప్రతి సోమవారము అభిషేకాలు మంచిగా జరుగుతూ ఉంటాయి. ఇది వచ్చేసి ధ్వజస్తంభం. ఇక్కడ పవిత్రంగా దీపారాధన ఉత్సవం అనేది దీపారాధన అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. ప్రతి సోమవారము తెల్లవారుజామున ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమం అనేది చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి పెద్ద గాలి గోపురం తూర్పు. ఇది వచ్చేసి దాదాపు యాభై లక్షల ఖర్చుతో ఒక భక్తుడు ఇవ్వడం జరిగింది, కట్టించడం జరిగింది. ఇది ప్రధానమైనటువంటి తూర్పు గాలి గోపురం. ఇది ఇక్కడ స్వామివారి సన్నిధిలో రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటాయి. దీనికి ప్రత్యేకమైన కథనం ఉంది. ఇక్కడ సంతానం లేని వారికి, అలాగే దోషాలు ఉన్నవారు ఈ యొక్క వృక్షం చుట్టూ పదకొండు సార్లు తిరుగుతూ ఉంటారు. అలా తిరిగినందువలన వారి యొక్క కోరికలు నెరవేరుతాయనే పూర్తి నమ్మకం ఉంది. ఇది వచ్చేసి ఆలయ ప్రాంగణం చూడండి. ధ్వజస్తంభం పురాతన కాలం నాటిది, ఇది చాలా పవిత్రమైంది. ఇక్కడ నిత్యం దీపారాధన అనేది జరుగుతూ ఉంటుంది. కార్తీక మాసంలో అయితే అసలు ఖాళీ అనేది కనిపించదు. ఇక్కడ కార్తీక మాసంలో ఆకాశ దీపం అనేది కూడా చాలా పవిత్రంగా వెలిగిస్తారు. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి విషయం కూడా ఉంది. ఎంతోమంది భక్తులు ఆ రోజు ఆ కార్యక్రమాన్ని తిలకించడానికి వస్తూ ఉంటారు.
ఇక్కడ ధ్వజ ఇది ఆలయ ప్రాంగణం. శ్రీ పార్వతీదేవి సమేత శ్రీ నిర్మమహేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణం చాలా మంచిగా అలంకరణ చేసి ఉన్నారు. చూడండి, శివరాత్రి సందర్భంగా భక్తులు రద్దీ ఎలా ఉందో. ఇక్కడ పక్కనే కనపడుతున్నటువంటి క్యూ లైన్స్ వచ్చేసి ఇది స్పెషల్ ఎంట్రీ దర్శనం, హండ్రెడ్ రూపీస్ టికెట్. అలాగే విఐపి బ్రేక్ బ్రేక్ దర్శనాలు కూడా ఇక్కడి నుంచే జరుగుతుంటాయి. తర్వాత ఉచిత దర్శనం కూడా సపరేట్గా ఒక క్యూ లైన్ అనేది ఉంటుంది. కనీసం ఈ మహాశివరాత్రి పర్వదినాన కనీసం నాలుగైదు గంటలు దర్శనం పడుతుంటుంది. చాలా భక్తులతో చాలా రద్దీగా ఉంటుంది. స్వామివారిని స్వామివారికి ఎదురుగా ఇక్కడ నందీశ్వరుడు ప్రత్యేకం, చాలా అందంగా ఉంటాడు. ఈయన విశేషమైన పూజలు అందుకుంటూ ఉంటాడు. స్వామివారిని ఎప్పుడు కూడా చిరునవ్వుతో చూస్తూ ఉంటారు. స్వామివారిని దర్శించుకొని భక్తులందరూ కూడా ఇక్కడ నందీశ్వరుడు దగ్గరకు వచ్చేసి ఆయన యొక్క భక్తిభావంతో ఆయన సేవలు చేసుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఆయన చెవిలో ఊదుతారు. ఇది పురాతన కాలం నుంచి కూడా జరుగుతున్నటువంటి విషయము. ఈ మహాశివ శివరాత్రి పర్వదినాన నేను మా కుటుంబ సభ్యులతో శ్రీ పార్వతీదేవి సమేత శ్రీ నిర్మమహేశ్వర స్వామివారి ఆలయముకొచ్చి దర్శన భాగ్యం చేసుకోవడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ప్రాంగణం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ కైలాస వనం అనేది ఉంటుంది. ఇక్కడ మంచి చెట్లు అవన్నీ కూడా పెంచడం జరిగింది. ఇది ఆలయ ప్రాంగణం. ఇక్కడ నిత్యం దీపారాధన కూడా చేస్తూ ఉంటారు. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఆలయ ప్రాంగణంలో గొప్ప సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా భజన కార్యక్రమం చూడండి. భక్తులు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ తరిస్తూ ఆ యొక్క భజన కార్యక్రమంలో లీనమైపోయారు. ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తులతో పూర్తిగా నిండిపోయి ఉంది. ఆ రోజు చాలామంది భక్తులు జాగారం సందర్భంగా ఈ యొక్క భజన కార్యక్రమంలో పూర్తిగా నిమగ్నమై ఉంటారు.
మంచి భజన బృందం. ఈ కార్యక్రమం తెల్లవారుజామున జరుగుతూ ఉంటుంది. ఇది శ్రీ పార్వతీదేవి సమేత శ్రీ నిర్మమహేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణం. ఇక్కడ భక్తుల రద్దీ ఎప్పుడు చాలా ఎక్కువగా ఉంటుంది. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రాత్రి సమయంలో ఇక్కడ నంది పూజ అనేది జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా భక్తులందరూ కూడా ఆలయ ప్రాంగణం మొత్తం నిండిపోయింది. ఇది నంది పూజకు చాలా విశేషమైనటువంటి విశేషంగా జరుగుతుంది. ఏంటంటే ప్రధానమైనటువంటి ఉభయదాతలందరినీ కూడా ఆహ్వానించి వారిని ఆ యొక్క నంది సన్నిధిలో కూర్చోబెట్టి పవిత్రంగా పూజలు చేసి వారికి ప్రసాదాలు ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చి పంతులు గారు పంపిస్తారు. ఆ తర్వాత నంది పూజ అయిన తర్వాత లింగోద్భవ పూజ అనేది ఉంటుంది. ఆ ఆ తర్వాత పూజ కార్యక్రమం అయిన తర్వాత భక్తులందరూ కూడా మరి ఒకసారి మరలా ఉపవాసం ఉన్నటువంటి భక్తులందరూ కూడా దర్శనం చేసుకుని వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇతను మా మిత్రుడు రవి గారు, ఆర్టీసీలో మెకానిక్గా పనిచేస్తుంటాడు. ఇతను మంచి శివభక్తుడు. ఇతను ఎక్కడైనా శివ కార్యక్రమాలు జరిగేటప్పుడు శంఖం ఊదిస్తూ ఉంటాడు. అందులో భాగంగా ఈరోజు ఆలయ ప్రాంగణంలో శంఖారావాన్ని పూరిస్తున్నాడు. ఇతనుకు చాలా ఇష్టమైనటువంటి పనిది. చాలా అదృష్టవంతుడు. శివ సన్నిధానంలో ఇలాంటి కార్యక్రమాలు చేయటం కూడా వారి యొక్క చేసుకున్న గొప్ప అదృష్టం. అది భక్తులు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆలకిస్తున్నారు, తిలకిస్తున్నారు. ఇది శ్రీ పార్వతీదేవి సమేత శ్రీ నిర్మమహేశ్వర స్వామివారి లోపల గర్భగుడి. ఇది వచ్చేసి రథోత్సవం అండి. మహాశివరాత్రి జరిగిన మరుసటి రోజు ఇక్కడ పొదిలి పట్టణంలో ఎంతో రంగరంగ వైభవంగా ఈ రథోత్సవం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది చాలా ప్రసిద్ధి చెందింది. ఈ చుట్టువైపులా ఎక్కడ కూడా ఇలాంటి రథోత్సవం అనేది జరగదు. ఇది చాలా పెద్ద రథోత్సవము. రథం కూడా చాలా పెద్దది. ఇది ఈ రథాన్ని ఒక భక్తుడు పొదిలికి పట్టణానికి చెందినటువంటి సామంతపు నాగేశ్వరరావు గారు పూర్తిగా తయారు చేసి దేవాలయానికి ఉచితంగా ఇవ్వడం జరిగింది. చాలా మంచి సేవకుడు, మంచి భక్తుడు.
ఆయనకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ రథోత్సవ కార్యక్రమం మొత్తం కూడా కార్యక్రమం మొత్తం కూడా ఆయనే చూసుకుంటారు. ఆలయ కమిటీ వాళ్ళందరూ కూడా ఆయన సారథ్యంలో ఈ రథోత్సవం జరిగేటట్లు చూస్తారు. ఆయన చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాడు. ఇక్కడ చూస్తున్నారు, రథోత్సవం సిద్ధంగా ఉంది. అశేషమైన జన సమూహంతో నిండిపోయి ఉంది ప్రాంగణం అంతా కూడా. కానీ పొదిలి పరిసర ప్రాంతాల నుంచి వేల మంది కాదు, లక్షల్లో భక్తులు వస్తారు ఈ కార్యక్రమానికి. ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా తిలకిస్తారు. ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి భక్తులకు పొదిలి పట్టణ వాసులు ఉచితంగా అన్నదానము, మంచినీరు, అలాగే ఇంకా తిను పదార్థాలు, అలాగే మజ్జిగ ఇలాంటివన్నీ కూడా ఈ లక్షల మంది భక్తులకు ఉచితంగా పంపిణీ చేస్తూ ఉంటారు. ఇది పొదిలి పట్టణంలో ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి కార్యక్రమం. నిజంగా దాతలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది విశేషమైనటువంటి కార్యక్రమం రథోత్సవం. ఎందుకంటే చుట్టువైపులు ఉన్నటువంటి అన్ని గ్రామాల భక్తులందరూ కూడా ఆ రోజు వచ్చేసి స్వయంగా వారి చేతులతో, అంటే రథోత్సవానికి రెండు వైపులా చైన్లు, తాళ్ళు ఉంటాయి, స్వయంగా భక్తులే లాగుతారు. ఈ కార్యక్రమం అనేది చాలా ఆనందంగా, సంతోషంగా జరుగుతూ ఉంటుంది. అలాగే అలాగే పోలీసు వారి పూర్తి సెక్యూరిటీ ఉంటుంది. ఇక్కడ సిఐ క్యాడర్ నుంచి ఎస్ఐ గారు, కానిస్టేబుల్స్ అందరూ కూడా పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగనివ్వరు. కాబట్టి భక్తులందరూ కూడా ఎంతో ఆనందంగా, సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతము ఇక్కడ రథోత్సవము కార్యక్రమం బయలుదేరే ముందుగా ఇక్కడ ఒక ఆచారం ఉంటుంది. ప్రధాన ప్రధానంగా ఈ ఉభయదాతలు ఎవరైతే ఉంటారో పర్మనెంట్గా వాళ్ళందరినీ కూడా ఆ యొక్క రథోత్సవం లోపలికి తీసుకువెళ్ళి పూజారి గారు పరమ పవిత్రంగా పూజలు జరిపించి వారికి తీర్థ ప్రసాదాలు ఇచ్చేసి బయటికి పంపించిన తర్వాత ఈ రథోత్సవ కార్యక్రమం అనేది అమావాస్య గడియలు ఎంటర్ అయిన తర్వాత బయలుదేరుతుంది. అలాగే ఈ రథోత్సవం సందర్భంగా చాలా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా చూడండి, ఇక్కడ బసవన్నలు.